నాకే ఇలా జరుగుతుందా లేదా అందరికీ ఇలాగే జరుగుతుందా? మీరే చెప్పాలి మరి. సరే, అసలు ఏమైంది అని అంటారా? నేనేం చేశానంటే నిన్న నైట్ ఇంట్లో తినడానికి ఏం లేవని చెప్పి జియో మార్ట్ నుంచి అయితే స్ప్రౌట్స్ని ఆర్డర్ పెట్టుకున్నాను. కానీ అవి ఇంట్లో ఉన్నాయనే విషయమే నాకు ఇప్పటి వరకు గుర్తు రాలేదు. ఆల్రెడీ వాళ్ళు వన్ డే లేట్ చేసిస్తారు. మన ఇంట్లో ఇంకో వన్ డే ఉండిపోతే వేస్ట్ అయిపోతాయి కదా. ఆ విషయం నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. ఇప్పుడెందుకు గుర్తొచ్చింది అని ఆలోచించారా? సడన్గా నా మైండ్కి అప్పుడప్పుడు సిగ్నల్స్ వస్తాయన్నమాట. అవేంటంటే బాడీకి వీక్నెస్ వచ్చినప్పుడు ఏదో ఒక ప్రోటీన్ ఫుడ్ని ఫుడ్లో యాడ్ చేసుకోమ్మా అని. సరే అని చెప్పి వెంటనే నా మోకాల్లో ఉన్న మైండ్కి పని చెప్పేసి వీటిని ఇలా పోపేసి పైన ఆనియన్ స్ప్రింక్ చేసుకొని వేడివేడిగా తింటున్నాను. మీరు ఎప్పుడైనా ఇలా కొన్న వాటిని మర్చిపోయారా? అసలు మ్యాటర్ ఏంటంటే ఈ మధ్య మొబైల్ ఫోన్ ఎక్కువగా చూస్తున్నాను, ఇలాగే అన్నీ మర్చిపోతున్నాను. మీరు ఎక్కువగా చూడకండి, నేనైతే రోజు చూస్తాను. ఓకే మరి, గుడ్ నైట్, బాయ్.